పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, సామాన్య ఇరవయవ ఆదివారం శ్రమల ద్వారా దేవుడు ఇచ్చే సిరులు. ఈనాటి మొదటి పట్టణంలో చూసినట్లయితే ఇర్మియా ప్రవక్త ప్రవక్తలందరిలో కంటే ఎక్కువగా బాధపడిన వ్యక్తి. ఇంగ్లీష్లో చెప్తారు the saddest prophet of the Old Testament అంటారు ప్రియులారా. ఎన్నో శ్రమలను అనుభవించాడు. ఇర్మియా ప్రవక్తని బావిలోకి వేసారు, బావిలో తోసివేశారు ప్రజలు, చెరసాలలో వేశారు. అన్ని కష్టాలను కూడా సహించుకున్నాడు. ఇర్మియా ప్రవక్తలో ఉన్న గొప్పతనం ఏంటి అంటే ఈరోజు మనం అందరం నేర్చుకోవాలి. ఉన్న వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా బోధించేవాడు. ముక్కుసూటిగా చెప్పేవాడిని చూస్తే ముక్కు బద్దలు కొట్టబుద్ధేస్తుంది అంటాడు మన సామెత, తెలుగు సామెత ప్రకారంగా. ఇశ్రాయేలు ప్రజలకి ఉన్నది ఉన్నట్లుగా దేవుని యొక్క సందేశాన్ని అందజేయడంలో ఇర్మియా ప్రవక్తకి సాటి అయిన వారు ఎవరూ లేరు ప్రియులారా. దైవ చిత్తాన్ని చక్కగా ఆయన నెరవేర్చడానికి ఎన్నుకోబడ్డాడు. మరి దేవుడు ఎన్నుకోబడినప్పుడు శ్రమలు ఎందుకు అంటే ఇర్మియా ప్రవక్త అనుభవించిన శ్రమలు యేసు ప్రభు అనుభవించే శ్రమలకి ఒక సంకేతంగా, సూచనగా కనబడుతున్నాయి. చాలాసార్లు మనం ఏమంటామంటే కష్టాలు రాబోడుకు అమ్మో దేవుడు కష్టాలు ఇచ్చాడు అంటాం. ఆ కష్టాలలో దేవుణ్ణి ప్రార్థించడం మర్చిపోతుంటాం కొన్నిసార్లు, లేకపోతే నిరాశలోకి వెళ్ళిపోతాం. కొన్నిసార్లు దేవుని మర్చి మనం జీవిస్తూ జీవిస్తుంటాం. కానీ దేవుడు శ్రమలు ఇచ్చేది ఎందుకంటే మానవుని బాగు చేయడానికే. అందుకే ఈరోజు పట్టణంలో నేను భూమి మీద నిప్పు అంటించుటకు వచ్చి ఉన్నాను అంటున్నారు. ఈనాడు యూట్యూబ్లో చాలామంది బైబిల్ని వక్రీకరిస్తున్నారు. బైబిల్ జ్ఞానం లేకుండానే మాట్లాడుతూ అంటున్నారు. నిప్పు అంటే మనం చూసినట్లు అయితే నిప్పు వేడిని పుట్టిస్తుంది. మానవ జీవితం కూడా మనిషిలో వేడి లేకపోతే చనిపోయినట్లు లెక్క. ఆ నిప్పు చాలా అవసరం. చలికాలంలో మనం నిప్పుల మంట వేసుకొని ఉంటాం, లేకపోతే హీటర్లు పెట్టుకుని ఉంటాం. అందుకే దేవుని యొక్క బిడ్డలుగా మనం కూడా వేడిని పుట్టించే వాళ్ళగా, ఇతరుల జీవితాలలో, చల్లబడిన వారి జీవితాలలో వేడిని పుట్టించే వాళ్ళగా దైవ వాక్యము ద్వారా, దేవుని ప్రేమను వారికి పంచడం ద్వారా, దేవునికి సేవ చేయడం ద్వారా వాళ్ళలో వెలుగును పుట్టించాలి. అదే మదర్ తెరేసా అనేక మంది జీవితాలలో వేడిని పుట్టించింది. అంటే చిన్నారి బిడ్డల ఎడల, అనాథల ఎడల, కుష్ఠరోగుల పట్ల వాళ్ళ జీవితాల్లో సేవ చేసి వాళ్ళ జీవితాలని వెలుగుమయం చేసింది ప్రియులారా.
ఇక నిప్పు అనేది మనం చూసినట్లయితే నాశనం చేస్తుంది అని మన అందరికీ తెలుసు. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయంలో దేవుని యొక్క ఉగ్రతను చూసిన సొదొమ గొమొర్రా పట్టణాలు నిప్పు, అగ్ని నిప్పు రూపములో అగ్ని రూపంలో వెళ్ళి దేవుడు ఆ పట్టణాలను దహింపజేసి నాశనం చేసాడు. సో నిప్పు ఎందుకు ఉంది అంటే పాపాన్ని దునుమాడడానికి, పాపాన్ని చీల్చి చెండాడడానికి. అందుకే నిప్పు కూడా అవసరమే ప్రియులారా. ఇక నిప్పు ఏంటి, దేనిది సంకేతంగా ఉంది అంటే శుద్ధీకరించింది. యెషయా ప్రవక్త ముఖ్యంగా దేవాలయంలో ఆయన చూసినప్పుడు, దేవుని యొక్క ప్రాభవాన్ని చూసినప్పుడు ఆయన అంగీ అంచు ప్ర ప్రపంచం అంతా కప్పబడి ఉండేది చూసి నేను పాపాత్ముణ్ణి పాపాత్ముణ్ణి అన్నప్పుడు వెంటనే దేవదూత ని మండుతున్న నిప్పు కణికి తెచ్చి ఆయన పెదవుల దగ్గర పెట్టి శుద్ధీకరించిన తర్వాత యావే ప్రభు అంటాడు, నా సేవకై ఎవరిని పంపుతానంటే ప్రభు నన్ను పంపుము అంటాడు. నిప్పు శుద్ధీకరిస్తుంది ప్రియులారా. కాబట్టి నిప్పు చాలా అవసరమే. నిప్పు లేకపోతే మన జీవితాలను ఆనందభరితం కాదు. ఇక నిప్పును చూసినట్లయితే అపోస్తుల చర్యలు రెండవ అధ్యాయంలో మరియ తల్లితో అపోస్తులందరూ కూర్చొని ప్రార్థించినప్పుడు అగ్ని నాలుకల రూపంలో వాళ్ళ మీదకి వచ్చి వాళ్ళని బ బలపరిచింది ప్రియులారా. అదే రీతిగా ఏలియా కార్మేలు కొండ మీద ఆయన పీఠము కట్టి ఆ పీఠం మీద నీటిలో ఉన్న దూడను నీటిలో దూడను పెట్టి, ప్రభు నేనే నిజమైన భక్తుడినైతే మీరు పరలోకము నుండి దిగివచ్చి దీన్ని దహించి వేయండి అంటే భక్తుని మాట ప్రకారంగా వచ్చి దహించి వేస్తాడు. సో నిప్పు చేసే కార్యాలు మనం చూసి ఉన్నాం. ఈ ఆదివారం పూట ప్రభు చెప్పే మరొక ముఖ్య మాట ముఖ్యమైన మాట, నేను శాంతిని ఇచ్చుటకు వచ్చి ఉన్నాను. నిజమే, యెషయా ప్రవక్త ఇచ్చే బిరుదులు ఆయన శాంతికరుడైన రాజు. ప్రియులారా, మీకా గ్రంథం ఐదో అధ్యాయం ఐదో వచనంలో నేను శాంతిని, అతడు మనకు శాంతిని కొని తెచ్చును అని చెప్తుంది. కాబట్టి శాంతిదాత ప్రభు అయిన క్రీస్తు, ఆ శాంతి మనకు. అందుకే పూజాబలిలో నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను, నా సమాధానం మీకు వసుకుచున్నాను అంటున్నాడు. ఎవరెవరైతే ప్రభువుని ప్రేమించడం మొదలు పెడతారో, ఎవరెవరైతే ప్రభువుని ఆరాధించడం మొదలెడతారో వాళ్ళందరూ శాంతి కాముకులుగా ఉంటారు. అందుకే మత్తయి శుభవార్తలో అష్టభాగ్యాల్లో మనం చూస్తాం, శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. యేసు ప్రభు నిజమైన శిష్యులుగా మారాలంటే నిప్పులా ఉండాలి, శాంతి దాతగా శాంతిని ఇతరులకు ఇచ్చేవాళ్ళగా ఉండాలి.
అదే ప్రభు కోరుకుంటున్నాడు, శాంతిని. ఈరోజు చాలామంది మనుషుల మధ్యలో గొడవలు, సమాజం మధ్యలో గొడవలు, కులాల మధ్యలో గొడవలు పెట్టి వాళ్ళని అనవసరంగా రెచ్చగొడుతున్నారు. కానీ యేసుక్రీస్తు బిడ్డలుగా మనం శాంతి కాముకులము, శాంతి స్థాపకులము, శాంతిని నెలకొల్పే దేవుని యొక్క బిడ్డలుగా జీవించడమే ప్రభు మన నుండి ఆశిస్తున్నాడు. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ఇదే మనం గుర్తించుకోవాలి. ఈ ఆదివారం పూట మనం నిప్పులా ఉండాలి, శాంతి దాతగా, శాంతిని ఇతరులకు ఇచ్చేవాళ్ళగా తయారవ్వాలని ప్రభు మన నుండి ఆశిస్తున్నాడు. ప్రతి శ్రమ ద్వారా దేవుడు సిరులను ఇస్తున్నాడు. యేసు ప్రభు కూడా అందుకే అన్నాడు, నేను శ్రమల శ్రమలతో కూడిన స్నానము చేయవలెను అంటే ఆయన సిలువను మోయాలని ముందుగానే హెచ్చరించాడు. ఆ సిలువ తరువాత ఆయన సింహాసనం మీద కూర్చున్నాడు. మనందరి జీవితాల్లో శ్రమలు ఎదురైనప్పుడు, కష్టాలు ఎదురైనప్పుడు బెంబేలు పడవద్దు. మన ప్రభువే మనకు తోడుగా ఉంటాడు. నేను నిన్ను విడువను ఎడబాయనని చెప్తున్నాడు. కాబట్టి మిమ్మందరినీ ప్రభు ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.